ఒక మంచి ప్లేస్ అయితే చూపిస్తా. ఇక్కడ నుంచి నేనున్న ప్లేస్ కా నుంచి అయితే దూరంగా అనమాట. మన గుమ్మడిపల్లి ప్రాజెక్ట్ అయితే చూపిస్తా. మంచిగా కనిపిస్తుందో లేదో కానీ జూమ్ చేస్తా. మన గుమ్మడిపల్లి ప్రాజెక్ట్ అయితే కొంచెం కొంచెమే కనిపిస్తుంది. అది అదే అనమాట. అది చిన్న గేట్లు అయ్యి. Hi friends, welcome back to Koya Pradeep vlogs. ఇలా వచ్చేసి వ్లాగ్స్ ఏంటంటే ఆవులకైతే వచ్చా గాయ్స్. ఎలా అయితే నేను అన్నయ్య అయితే డైలీ వచ్చేటోడు, రాలేదు. నేనైతే ఏదైతే ఆవులకైతే వచ్చిన, వచ్చి నీళ్ళైతే పెట్టిన, నీళ్ళు పెట్టి అయితే ఇటు అడవికి అయితే తోలుకొచ్చిన. సీదా అయితే అటు మేస్తున్నాయి ఆవులు. పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. మా అడవిలో అయితే ఇట్లే ఉంటాయి పెద్ద పెద్ద బండ్లు రాళ్ళు. సందులు అమ్మట అయితే మేపాల. ఎటు పోతున్నాయో తెలియట్లేదు నాయన. అటు పక్కకైతే కాలువ ఉంది. అంటే కాలువ అంటే మామూలుగా అయితే చిన్న కాలువ అనమాట, నీళ్ళు ఉంటాయి. అటు సైడ్కి అయితే వెళ్ళిపోవడానికి అయితే చూస్తా ఎక్కువ శాతం. మన వీడియోని అసలు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఎవరు కూడా. ప్లీజ్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయ్స్. ఇలాంటి వీడియోస్ అయితే వేస్తూనే ఉంటాను నేను. ప్లీజ్. ఆవులు అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాయి, వాటిని అయితే మళ్ళీ రిటర్న్ వేద్దాం. ఇప్పుడే దిగి వెళ్ళిపోయామనుకో మనకి ఇంకా టైం వచ్చేసి చాలా ఉంది మనకి. జస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది కాబట్టి ఇంకా ఆపుకోవాలి ఇక్కడే. కిందకి వెళ్ళినా కూడా మనకి ఏం లేదు కాబట్టి ఈ గుట్ట పైనే ఆపుకోవాలి ఆవులన్నీ. ఇంకా కిందకైతే దింపకూడదు ఇప్పుడే. ఒక మంచి ప్లేస్ అయితే చూపిస్తా. ఇక్కడ నుంచి నేనున్న ప్లేస్ కా నుంచి అయితే దూరంగా అనమాట. మన గుమ్మడిపల్లి ప్రాజెక్ట్ అయితే చూపిస్తా. ఊరిని అమ్మ, అది మనదే కదా, ఓ అక్కడ వెళ్ళిపోయింది అది. అది ఎట్లా అక్కడికి వెళ్ళిందబ్బా? అదే అది అక్కడ ఎట్ట వెళ్ళింది? ఊరిని చూడండి, ఈ సందు నుంచి చూపిస్తా మీకు. మంచిగా కనిపిస్తుందో లేదో కానీ జూమ్ చేస్తా. మన గుమ్మడిపల్లి ప్రాజెక్ట్ అయితే కొంచెం కొంచెమే కనిపిస్తుంది. అది అదే అనమాట. అది చిన్న గేట్లు అయ్యి మనకి ఎంత దాకే ఉంది. అవి గేట్స్ అయ్యన్నమాట, గుమ్మడిపల్లి ప్రాజెక్ట్ గేట్స్. ఈ సంవత్సరం పెద్ద తుఫాన్ రావడం వల్ల గేట్ దారి అయితే తెగిపోయింది. ఈ మళ్ళా మొత్తం అయితే వచ్చి ఇంకొక 2 గేట్లు అయితే ఎగస్ట్రా వేస్తారంట మన సమ్మర్కి. చూడాలా వేస్తారో చేస్తారో చెయ్యరు గేట్లు ఇంకొక 2 ఎగస్ట్రా. మనదైతే ఒక ఎద్దు అయితే అటు వెళ్ళిపోతుంది గాయ్స్. దాన్ని వెళ్ళి అయితే తోలుకు రావాలా పోయి.
ఆవులు అయితే గాయస్ మంచిగా అయితే మేస్తాయి అన్నమాట. ఎండి రొట్ట అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎండిపోయి పొద్దున అయితే ఇంకా మేస్తాయి, మంచుకి చక్కగా నిలబడతాయి ఆవులన్నీ, భలే కనిపిస్తుంది. అప్పుడు మనం అసలు అంత ఇబ్బంది ఉండదు అసలు ఈ రోజుల్లో అయితే ఆవులు మేపడానికి. ఎక్కడ పడితే అక్కడే నించొని మంచిగా అయితే మేస్తూ ఉంటాయి. వర్షాకాలమే అమ్మా ఇటురక అటురక అమ్మ మస్తు ఇబ్బంది చేస్తాయి. మనదైతే ఒక్క అయితే ఎద్దు అయితే తప్పించుకుంది. ఈ అటు అయితే దిగి వెళ్ళింది, ఇందాకైతే చూసినాం. దాన్ని మళ్ళీ దొరికి ఆ ఆవులు అయితే కిందకి తీసుకెళ్ళి. ఎట్టుండేది అయితే కాలువ. ఈ మొత్తం ఎంపీ వాళ్ళు అయితే పొలాలు గాయస్. అది చూసారా, ఆ గట్టు మీద కూడా రాళ్ళే, తెల్ల కనబడి అయితే రాళ్ళే. మొత్తం పత్తి అయితే వేసేసారు నరికేసి. ఏ మేడు చెప్తున్నాయి రావులు అసలు. ఏ అమ్మ నీళ్ళకి వచ్చేసరికి ఇటు సైడ్కి అయితే ఎక్కువ వచ్చేసినాయి మన. ఆ దొంగలది అయితే దొరకలేదు నాకు ఇంకా. హెయ్! హెయ్! ఈ చేనుల దగ్గరికి వస్తే ఆవులను తోలలేము మనం. అమ్మ అసలు వినదే అత్త హస్సకేయ గదిసి గదిచ్చాకి విసికిపోవాలా. నాకు తెలిసి ఆ చిన్న చెట్ల కాడ వెళ్ళి చేను కాడ ఏడో ఉండి ఉండి ఉండాలా చూస్తా. వచ్చేసి మన పొలం ఇది. మా పొలం దగ్గరికి అయితే మినుము అయితే తొక్కిచ్చినాం మన తారలు పెట్టి. ఇక్కడైతే బొండికాయ తోలుకొచ్చిన అన్నయ్య అయితే దాని ఎద్దు కోసం అయితే వెళ్ళింది. అది అయితే అటు వెళ్ళిపోయిందంట బాగా పైకి. మనం ఇన్ని ఆవులు వదిలేసి వెళ్ళడం కుదరదని అన్నయ్యకి అయితే ఫోన్ చేశారు. అన్నయ్య అయితే వచ్చి అటు వెళ్ళిండు. దాన్ని తోలుకొచ్చికైతే మీకు అయితే చూపిస్తా గైస్. ఇక్కడ నుంచి నాకు మస్తు మంచినీళ్ళు అవుతున్నాయి. మన చెరువుకి అయితే తోలుకెళ్ళిపోదాం. ఎటుకో టైం వచ్చేసి 3:30 అవుతుంది. అటు వెళ్ళి మోటార్ కాడ అయితే నీళ్ళు తాగుదాం. మస్తు మంచి నీళ్ళు అవుతుంది. పొద్దున్న నుంచి నీళ్ళు లేవు కాబట్టి. ఇది వచ్చేసి ఆ పచ్చ కనబడి అయితే మా వరి పొలం గాయస్. ఇది మన ఆవులు తావరం, అటు అయితే పాక. చెరువు కాడికి అయితే తోలుకొచ్చిన నీళ్ళు అయితే పెడదామని. మస్తు నాకు కూడా మంచి మంచి నీళ్ళు అవుతుంది. దా. హెయ్! చిన్న లేగలు కూడా ఉన్నాయి మనకి వచ్చేసి. అయితే నీళ్ళు అయితే తాగినాయి గాయస్. మనకైతే నీళ్ళు లేదు. అది ఆవు తాగే కాడ అయితే మోటార్ అయితే అక్కడ పోస్తుంది. మన ఇంటికాడ నుంచి పైప్ అయితే పెట్టుకొచ్చి ఇక్కడ చెరువుకి అయితే వదులుతున్నాం నీళ్ళు. కరెంట్ లేనట్టుంది, మనకేం నీళ్ళు లేవు. ఇప్పుడు మనకి నీళ్ళు అవుతున్నాయి. వాటికి అట్ట అయితే నీళ్ళు అయితే తాపించినాం. నాకు మస్తు నీళ్ళు అవుతున్నాయి.
ఓ, ఫైనల్గా అయితే నీళ్ళు అయితే వదిలేరు అబ్బా. అమ్మ నీళ్ళు, మంచి నీళ్ళు అయితే బీభత్సంగా అయితే ఉండింది నాకు. మన వాళ్ళు అక్కడ ముద్దులు అయితే, తాడి ముద్దలు అయితే కోస్తా ఉన్నారు. మన వాళ్ళని వదలమనేసరికి అయితే నీళ్ళు అయితే వదిలేరు గైస్. ఇప్పుడైతే నీళ్ళు అయితే వస్తున్నాయి. బో, మామూలు నీళ్ళు అవ్వట్లేదు నాకైతే. టైం వచ్చేసి 4:30 అయిపోతుంది టైం. ఇక్కడ వస్తే మోటార్ వచ్చింది కదా అనుకునేసరికి కరెంట్ పోయింది నేను ఇక్కడికి వచ్చేది చూసి. అబ్బో. అబ్బో, ఏమో నీళ్ళు అయితే ఉండింది అసలు నీళ్ళు. వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.